హాయ్ అండి, welcome to my channel Siva. ఇప్పుడు నేను గర్భవతిని కదా అత్తయ్య గారు, ఇంకా నా మీద మీకు దేశం పోలేదా, నన్ను బాధ పెట్టిస్తూనే ఉన్నారు అని అడుగుతుంది కోడలు. అత్తగారిలో ఒకే ఒక మాట మార్పు తీసుకొచ్చింది. ఆ మాట ఏమిటో చెప్పనా నేను? ఒకప్పుడు మీరు కూడా ఇంటి కోడలే కదా అత్తయ్య గారు, మిమ్మల్ని కూడా మీ అత్తగారు ఏమైనంటే మీరు కూడా బాధపడేవారు కదా. మరి నన్ను మీరు అంటంటే నేను కూడా అలాగే బాధపడుతున్నాను అత్తయ్య గారు, ఎందుకు నన్ను ఇలా బాధ పెట్టిస్తున్నారు, ఏ రోజైనా మీరు తిడుతున్నారు అని మా వారికి చెప్పానా, మీ అబ్బాయికి? అలాగే నా పుట్టింటిలో చెప్పానా? చెప్పలేదు కదా. మరి నా పుట్టింటి వారికి తెలిస్తే ఊరుకుంటారా అని అంటుంది కోడలు. ఈ విషయం అత్తగారు ఒకసారి ఆలోచిస్తుంది. నిజమే కదా, నేను పెళ్ళైన దగ్గర నుంచి మా కోడల్ని ఏదో ఒకటి తిడుతూనే ఉన్నా, కానీ ఏ రోజు తన భర్తకి చెప్పలేదు, తన పుట్టింటిలోనూ చెప్పలేదు అని అనుకుని, నిజమే నేను కూడా మా అత్తగారు ఏమైనా తిడితే బాధపడేదాన్ని, తను కూడా అలానే బాధపడుతుంది అని ఆలోచించి తనలో తాను మార్పు వచ్చింది తనకు కూడా. ఆ మార్పుకి కోడలు చాలా సంతోషపడింది. తన సమస్యను ఎవరో వచ్చి తీరుస్తారు అని ఆలోచించలేదు. తన సమస్యను అర్థమయ్యేలాగా వాళ్ళ అత్తగారు చెప్పి తన సమస్యను తనే తీర్చుకుంది. ఎవరికైనా మనం చెప్పే మాటలోనే ఉంటుంది. చక్కగా చెబితే ఎవరికైనా అర్థమవుతుంది.